వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి నేను పార్టీలోనే పార్టీ కోసం మరియు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ కోసం పనిచేస్తూ ఉన్నాను. పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశాను మరియు ఎంతో కాజేసుకున్నాను. ఆ విషయం ఇక్కడ మన ఇందుకూరుపేట, కొత్తూరు, డేవిస్పేట ఎక్కడైనా ఆ విషయం తెలుస్తారు. ఈరోజు నేను పార్టీకి రిజైన్ చేస్తున్నందుకు నాకు ఎంతో బాధగా ఉంది. అయినా కూడా తప్పని పరిస్థితుల్లో రిజైన్ చేయాల్సిన పరిస్థితిలో వచ్చింది. పార్టీలోని ఒక దశమ గ్రహం వల్ల నేను ఈరోజు పార్టీకి రిజైన్ చేస్తున్నాను. ఆ దశమ గ్రహం వల్ల పార్టీ మన పా మండలంలోని మన పార్టీకి చాలా ఇబ్బందికరంగా తయారైంది. కానీ ఈ విధంగా తీవ్రంగా నష్టం కలిగింది ఆ దశమ గ్రహం వల్ల. కానీ అన్ని విషయాల్లో నాకు ఎమ్మెల్యే గారు సహకరించడానికి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు మన కొత్తూరు గ్రామ ప్రజలకు మరియు కొత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ నాకు ఎంతో సహకరించారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రిజైన్ కావాల్సిన పరిస్థితుల్లో
ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడలేకున్నారు, అంతేనా?
అంతే.
ఆ మాట మీరు చెప్పొచ్చు కదా.
అవును, అదే
మీరు చెప్పాలా?
చెప్ప మళ్ళా చెప్పేదాన్ని.
అదే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్ళాను. కానీ ఆయన ఇప్పుడు ఎలక్షన్ టైం అందరూ అవసరం కాబట్టి ఆయన పాపం ఎటు చేయలేని పరిస్థితుల్లో కాముగా ఉన్నాడు. కానీ అన్ని విధాల పాపం ఫస్ట్ నుంచి కూడా ఏ ఊరు ఇక్కడ ఎంతమంది ఇబ్బంది పెట్టినా అన్ని విధాలు మనకైతే సపోర్ట్గా ఉండాడు. కానీ అయినా మనం వీళ్ళందరూ ఇదివల్ల రిజైన్ చేయాల్సింది, పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలోనే ఉన్నాము. ఈరోజు రిజైన్ చేయాల్సిన దానికి అందరికన్నా నాకే ఎక్కువ బాధగా కలగదు.
ఇప్పుడు ఇక్కడ రిజైన్ చేసి పక్క పార్టీలకు పోయే అవకాశం.
అది ఇంకా ఏ ఏ ఏ అనుకోలేదు, త్వరలో నిర్ణయం తీసుకుంటాం. మన అందరూ మళ్ళా పిల్లలతో అందరితో, కార్యకర్తలతో అందరితో మాట్లాడుకొని, అనుచరులతో మాట్లాడుకొని త్వరలో నిర్ణయం తీసుకుంటాం. ఇంకా ఏమన్నా
లావణ్య గారు ఆమె కూడా రాజీనామా చేసిందా?
ఆమె కూడా రిజైన్ చేసింది.
చెప్పండి మీ నోటితో ఇంకేమైనా.
ఆమె కూడా రిజైన్ చేసింది ఈరోజు పార్టీకి.
ఈరోజు చేసిందా? ఓకే.